హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నైతే సండే కదా, నేనైతే మేమైతే వనభోజనాలకైతే వెళ్ళామండి. క్యాస్ట్ తరపు నుంచి భోజనాలు అయితే పెడతారు కదా, మా నాగవంశకులకి అందరికీ ఇలా అయితే భోజనాలు పెట్టారు. చాలా చాలా బాగా పెట్టారండి. నున్న ఉంటుంది కదా, నున్న సైడ్ అండి ఈ తోట అయితేను, మామిడి తోట చాలా పెద్ద తోట అండి, అస్సలు ఖాళీ లేదు. చాలా చాలా బాగుంది. మేమైతే భోజనానికైతే వనభోజనాలకైతే వెళ్ళామండి. నిన్న లాస్ట్ వారం కదా, చాలామంది వచ్చారు. చూసారా అసలు ఎంతమంది వచ్చారో. భోజనాల దగ్గర అయితే అస్సలు ఖాళీ లేదండి. చాలా లైన్లు, ఎంత లైన్ ఉందో. వెజ్ తిన్న వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తిన్న వాళ్ళకి నాన్ వెజ్, ఏది కావాలంటే అది. చూసారా మా ఫ్రెండ్స్ సీతమ్మ గారు, అలానే పార్వతి, నేను, కృప వాళ్ళ ఆయన ఇందాకే దిగేశారు. వీడియో మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి. వనభోజనాలకు వెళ్ళాం కదా, ప్రోగ్రాములు కూడా బాగానే పెట్టారు. ఇది తెలుగుదేశం తరపు నుంచి పెట్టారండి ఇవన్నీ. అక్కడ పచ్చని వాతావరణం అదంతా కూడా చాలా బాగుందండి. అవన్నీ చుట్టుపక్కలంతా తోటలే. నాకు ఎక్కడికి వెళ్ళా మొక్కలు పిచ్చి తప్పదు కదండి, ఏదైనా పీకేద్దాం అనుకుంటాను నేను, తీసుకెళ్ళిపోదాం అను. సీతమ్మ ఏమో ఎందుకే తీసుకెళ్తావు వద్దు అని అంటుంది మా సీతమ్మ ఆంటీ గారు. సీతమ్మ అంటే కృపా వాళ్ళమ్మ అండి. చాలా చాలా సరదాగా మాకైతే మేమైతే బాగా ఎంజాయ్ చేసామండి. వనభోజనాలకు వెళ్ళాము కదా, ఈ సంవత్సరం ఎక్కడికి వెళ్ళలేదని మిస్ అయిపోయాము, బాధపడ్డాము కూడా. ప్రతి సంవత్సరం ఎక్కడికైనా తీసుకెళ్తారు నాని, కానీ మాకు అంత అదృష్టం లేకుండా చేశాడు భగవంతుడు. లేకపోతే ఈసారి ఎన్ని ఊర్లు తిరిగేసేవారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.